సభాధ్యక్షులు తెలంగాణ రాష్ట్ర కమ్యూనిస్ట్ సమితి కార్యదర్శి కామెడు కొన్నరేని సాంశీరావు గారికి మన పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కామెడ్ డి రాజా గారికి వేదికపైనటువంటి సిపిఐ జాతీయ నాయకత్వం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయకత్వాలకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను వందేళ్ల కమ్యూనిస్టు పార్టీ ఉద్యమాన్ని పురస్కరించుకొని ఈరోజు ఖమ్మం పట్టణంలో చాలా భారీ బహిరంగ సభ జనసేవదల కవాతు ప్రదర్శనను చాలా గట్టిగా నిర్వహించి మన జాతీయ రాష్ట్ర నాయకత్వాలు ఇచ్చినటువంటి పిలుపులను అవగతం చేసుకొని భవిష్యత్తులో మనం మన పార్టీని మరింత సమరశీలమైనటువంటి పార్టీగా ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఎన్ని రకాల అవంతరాలు ఎదురైనా మన పూర్వీకులు ఎనక తరంబుల వారి త్యాగాలకు నారు పోసి నీరు పెట్టి వారి భుజ పైన ఈ జెండాను వంద సంవత్సరాల పాటు మోసి ఈ తరానికి అందించారు ఈ తరం మనం వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో భవిష్యత్తులో ప్రజల కోసం పీడిత వర్గాల కోసం మరింత పదునైనటువంటి పోరాటాలు చేయాల్సినటువంటి బాధ్యత ఈరోజు పైన ఉంది కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ అమిత్ షా గారు రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై తారీఖు నాటికి ఈ దేశంలో ఉన్నటువంటి మావోయిస్టులను అంతం చేస్తామని చెప్పి ఒకవైపున డేటు నిర్ణయించారు మావోయిస్టు సోదరులందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం మీ త్యాగాలు అనే సామాన్యమైనటువంటివి మీ పోరాటం వెలగట్టలేనటువంటిది అలాంటి పోరాటాలు బ్రతికి బట్ట కట్టాలంటే మనందరం కూడా ఐక్యం కావాలి చీలికలు పేలికలయ్యాయి రెడ్డి ఘాటులు రెడ్డి ఘాటులు తల్లి కడుపును పెళ్లగించిన పిల్లతేళ్ళు రెడ్ గార్డులు అని చెప్పి ఒకనాడు గజ్జల మల్లారెడ్డి గారు మన గురించి చెప్పారు అలాంటి రెడ్ గార్డులు ఈ దేశంలో ఎక్కడ ఏ మూలన ఏ అడవిలో ఉన్నా ఏ కొండల మధ్య ఉన్నా ఏ జన సమూహంలో ఉన్నా కూడా మనం ఈరోజు ఐక్యం కాకపోతే రాజ్యం చాలా బలమైనటువంటిది ఆ రాజ్యం మనల వేటాటానికి సిద్ధంగా ఉంది అది పరిపరి రూపాల్లో వస్తా ఉంది కులాన్ని వాడుతూ ఉంది మతాన్ని వాడుతూ ఉంది అన్ని రకాలుగా ప్రజల మధ్య విభజన తీసుకురావడానికి కావలసినటువంటి ప్రయత్నం తాను చేస్తున్నటువంటి నేపథ్యంలో దాన్ని ఎదుర్కోవాలంటే మనం ఐక్యం కావాలి కమ్యూనిస్టు ఉద్యమం పునరేకీకరణ జరగాల్సినటువంటి తక్షణ ఆవశ్యకత భారతదేశంలో ఉందని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఇరవై సంవత్సరాల క్రితమే గుర్తించింది దాని ప్రకారమే రేపు భవిష్యత్తులో ఈ వంద సంవత్సరాల కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు అనేక హక్కులు సాధించి పెట్టింది ఏం సాధించారు ఏం చేశారు మీరు సాధించిన గొప్పతనం అని చెప్పి చాలా మంది మన గురించి ఎగతాలిగా మాట్లాడుతున్నారు మనం చెప్తా ఉన్నాం ఈ దేశంలో ప్రశ్నించేటువంటి హక్కును కలగజేసింది గొంతుక లేని వారికి గొంతుకాయ నిలిచింది మీ హక్కును గురించి నిలదీయమని చెప్పింది భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆ హక్కుల సాధన కోసం భవిష్యత్తులో మరింత పెద్ద ఎత్తున మనం పోరాటాలకు పునరంకితం కావాలి మామూలు పోరాటాలు కాదు ఆశామాసిగా ధర్రాలు రాస్తారకోలు టికెటింగ్లో కాదు త్యాగాలతో కూడినటువంటి పోరాటాలకు మనం సిద్ధం కాకపోతే ఈ దేశంలో ఎర్ర జెండా ప్రత్యామ్నాయం కాలేదు కాబట్టి త్యాగాలతో కూడినటువంటి పోరాటానికి మనం సమాయత్తం కావాలని ఈ వంద సంవత్సరాల శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ప్రజానికానికి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి నిర్వాహకులకు ధన్యవాదాలు ఎత్తు ముగిస్తా ఉన్నారు భారతీయ పార్టీ సిపిఐ